అగో భగవంతా నిన్న మస్కరి ఉండ్రి మొన్న మస్కరి ఉండ్రి తెల్లారి వరకు వాళ్ళ ప్రాణం పోయిందా అని 22 రోజుల కొడుకు అడబడి చక్రవర్తి మహారాజుతోటి అగ్గికుండ చేత పట్టించుకొని, అందుకే అంటారు రోజులు పుట్టేది ఎందుకని అంటే ముందు నాడిగతులు చేతి తందుకో అన్నారు. కొడుకులు పుట్టేది ఎందుకంటే తల్లిదండ్రి మరణమైన నాడు తలకొర్రాయి పెట్టి 11 రోజులు రాకపడ్డ ఎందుకు కన్న కొడుకు పుట్టిండు కాబట్టి తన కన్న తల్లిదండ్రికి అగ్గికుండ పట్టడానికి ఏయ్ బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట శివ శివ అన్నదమ్ములంట వారి మైమతో చేసిన మనము మట్టి బొమ్మలంట మన ఈ మాయ జీవులంట.
బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, మనస అన్నదమ్ములంట, వారి మైమతో చేసిన మనము మట్టి బొమ్మలంట, వీళ్ళు మాయ జీవులంట.
కొడుకులున్నారని బిడ్డలున్నారని కొంత మురుగోకే మనస కొంత మురుగోకే ఎవరోడచ్చి తోలుక పోంగా కొడుకులు రారంట మనెంబడి బిడ్డలు రారంట.
కొడుకులున్నారని బిడ్డలున్నారని కొంత మురుగబోకే మనస కొంత మురుగబోకు, యములో నచ్చి తోలుక పోగా కొడుకులు రారంట, మనెంబడి బిడ్డలు రారంట.
భూములున్నాయని జాగలున్నాయని కొంత మురుగోకే మనస కొంత మురుగోకే ఎవరోడచ్చి తోలుక పోంగా భూములు రావంట మనెంబడి జాగలు రావంట.
భూములున్నాయని జాగలున్నాయని కొంత మురుగబోకే మనస కొంత మురుగబోకు, యములో నచ్చి తోలుక పోగా భూములు రావంట, మనెంబడి జాగలు రావంట.
అయ్యో చేతుల బెల్లమున్నంత సేపే కాకి బలగమురో నరుడా కాకి బలగమురా, చేతుల బెల్లము సరిపడినాక ఎవరు రారు ఎంట మనకు ఎవరు కుంపటంతా.
చేతుల బెల్లం ఉన్నంతసేపే కాకి బలగమంట, నరుడా కాకి బలగమంట, చేతుల బెల్లం సరిపడినాక ఎవరు రారు అంట, మనెంబడి ఎవరు కుంపటంట.
అయ్యో ఊరిలో బిడ్డను ఊరిలో ఇయ్యము ఇయ్యరాదయ్యో ఇస్తే కయ్యవేనయ్యా, అల్లుడికి ఇచ్చిన అప్పు మళ్ళా అడగరాదయ్యో మళ్ళా చేతికి రాదయ్యా.
ఊళ్ళో బిడ్డను ఊళ్ళో బియ్యం ఇయ్యరాదయ్యా, ఇస్తే కయ్యవేనయ్యా, అల్లుడికి ఇచ్చిన అప్పు మళ్ళా అడగరాదయ్యో, అల్లుల చేతికి రాదయ్యా.
అయ్యో ఇంటి ముందు రేగు చెట్టు పెట్టరాదయ్యో నరుడా పెట్టరాదయ్యా, ఇంటి వెనక చాలబాయి తోడరాదయ్యో నీళ్ళను తాగరాదయ్యా.
ఇంటి ముందర రేగు చెట్టు పెట్టరాదయ్యా, నరుడా పెట్టరాదయ్యా, ఇంటి వెనక జాలబాయి తోడరాదయ్యా, నీళ్ళను తాగరాదయ్యా.
అయ్యో గోవింద అన్నారేమో పేడలన్నారే వినారా,
గోవిందాలనారేమో వేడలల్లాలే వినారా,
గోవింద అన్నారేమో పేడలన్నారే వినారా,
గోవిందాలనారేమో వేడలల్లాలే వినారా.
గోవిందల్లరు పేడలు లేపుకొని ఏనాడు వెళ్ళిపోతున్నారు. మూడు దొంగలు చెట్టు ఇప్పుడు కల్లవారి కిందనే దించిండ్రే మాయమ్మ. దేవుడా.
హరే రామ అయోధ్యపతి రామ.
అందుకే అంటారు ఇప్పటికైనా అప్పటికైనా కానీ సత్యపేర మనుషులను నడవంతరాన చూడుంది ఇప్పుడు గల్లమనేది ఎందుకు చేస్తారయ్యా అంటే మనిషి చచ్చిపోయిందంటే 10 రోజులు మనం పంతవారు కొట్టుకున్న మనిషి ఎవడు మన తోడి మాట్లాడడు. ఆ బంగారు ముఖము మళ్ళా మనకు ఎన్నటికి కన్నబడదు కాబట్టి ఆఖరు చూపు కొరకు అరగంట లేటు కొరకు అన్ని అందరి చుట్టాలు ఉన్నట్టయితే అగో దిప్పుడు గల్లము కాడా ఆఖరి చూపు ముఖము చూసుకుంటారా అని నడవంతరాన దిప్పుడు గల్లము చేస్తారాట. దిప్పుడు గల్లము కాడ నైనా రాజ్యాన రాజు చచ్చిపోయే దొరసాని చచ్చిపోయింది కాబట్టి కన్న కొడుకు పది పిల్లగాడు గతిగాయే. అగో పిల్లగానికి బుద్ధి రాలేదు, భూమంటు వాయలేదు. సుంకరి మల్లన్న రాజు వీరబడ్డాడు, దొరసాని వీరబడ్డాడట. నైనా ఈరసేన మహారాజా గంట అయితే మాకు కల్లవడవు నాయనో. అగో గంట అయితే మాకు కల్లవడవు, గడి అయితే మాకు కల్లవాడవాని కల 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 కన్నీరు పెడుతున్నాడు. ఓలారి కంటికి మన మూత దుఃఖము తీస్తాడు, నీలారి కంటికి నేను మూత దుఃఖము తీస్తున్నాడు. ఆ యొక్క మంత్రి కోరుతుంటే మంత్రులు కోరుతున్నాయి, మంత్రులు కోరుతున్నాయి, మంత్రుల వీరి పక్షులు మరి కోరుతున్నాయి. అగో పక్క మీని ప్రజలు ఏమన్నారు, కొడుక ఎలడి రోజు లోపల నువ్వు ఎడితినా నీ రాజు లేచి రాడు కొడుక, నువ్వు తుడిచినా దొరసాని లేచి రాదురా. మాయ శరీరము మట్టి బొమ్మ తిత్తి మాంసమ కాని పుత్తడి కావాదు కొడుకా. ఎన్ని రోజులున్నా అక్కడొల్లమే కాని ఇక్కడొల్లము కాదు. నర మీరి పుండు నాలుగొత్తుల పోగాటకము. ఉన్ననాడు రవ్వరాదు మానవుడు, లేనినాడు ఏడవరాదు. కాడు కళ్ళ తల్లి కట్టెలు చుట్టాలు వడ్డీ ఆత్మబంధమున పునరాతి జన్మము పునరాతి మరణము. పుట్టినోనికి సావు తప్పది, సచ్చినోనికి పుడుక తప్పది. 1000 ఏళ్ళు బతికినా ఏళ్ళు తప్పది మానవునికి, 100 ఏళ్ళు బతికినా మానవునికి సావు తప్పది. అవో ఎంత సంపాదించినా కూటి కొరకే మానవుడు, ఎన్ని ఏళ్ళు బతికినా కాటి కొరకే. లైన్ ముంగడికి పురుగులు అత్తన్నాయి, కింద పడి సత్తన్నాయి, అత్తన్నాయి సత్తన్నాయి. అవో పురుగుల రీతి మానవ జాతి నా కన్న కొడుకా. అవో నాలుగు మూలలకు నాలుగు విరికిళ్ళ బియ్యం పోసిండ్రు, నాలుగు మూలలకు నాలుగు కొత్తలేసిండ్రు. అవో వెనక పట్టిన వాళ్ళు ముంగడికి వచ్చిండ్రు, ముంగడి పట్టిన వాళ్ళు వెనక వేయండు. మళ్ళీ ఎప్పటో బ్యాండ్లు లేపుకోని ఇక చద్దరి మందారి గట్టలకైతేనా, ఇక చద్దరి మందారి గట్టలకైతేనా,
వాళ్ళు కూడా రావద్దు ఉన్నారు.
ఇక ఉన్నారా, ఇక వాళ్ళు ఉన్నారు.
వాళ్ళు కూడా రావద్దు ఉన్నారు.
అవి చింతై శకాలు, శ్రీగంధం చక్కాలు,
జగాలు జగనం జగాలు
అవి మామిడి శకాలు, మరిగంధం చక్కాలు,
జగాలు మగనం జగాలు.
చింతై శాఖలు, శ్రీగంధం చెక్కలు, మామిడి శాఖలు, మరిగంధం చెక్కలు తెచ్చిండ్రు. ఆ కష్టానికి ఎంతగా 9 కట్నాలు వేర్చిండ్రు. కట్టం లోపల చూడండి, రసేన మహారాజును వండబెట్టిండ్రు, ఆ తల్లి రుచి దేవుని వండబెట్టిండ్రు. 22 రోజుల కన్న కొడుకు చక్రవర్తి మహారాజు చేత అటువంటి ఒక్క కాటము చుట్టూ 3 చుట్టూ తిరిగిండు సుంకరి మల్లన్న. గోవింద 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 అన్నాడు.
గోవింద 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 అన్నాడు.
అతనికి అక్కీరో అక్కెన పెట్టానా. ఇక కాలేని కట్టాలు రోగాలు ఉన్నాయి.
రోగాలు ఉన్నాయి,
ఇక కాలేని కట్టాలు రోగాలు ఉన్నాయి.
కట్టాలు రోగాలు ఉన్నాయి,
ఇక కూలేని కట్టాలు రోగులు ఉన్నాయి.
కట్టాలు రోగాలు ఉన్నాయి.
కాలేడి కట్టాలు కాలుతున్నాయి, కూలేడి కట్టాలు కూలుతున్నాయి. అయినా సచ్చినోళ్ళ పేరు మీద సల్లీల దానం చేయాలని అన్నారు. సచ్చినోళ్ళ పేరు మీద సల్లీల దానం చేసినట్టయితే సగం దుఃఖం అయిపోతుందా అని వాళ్ళు చంద్రగిరి చెరువు దూరమో దేవుడా, వాళ్ళు చంద్రగిరి చెరువు దూరమో దేవుడా,
దేవుడా,
ఇక వాళ్ళు కూడా వేగినారే ఎవరా.
వాళ్ళు కూడా
ఇక తడి వేడు దానములు ఓ దేవుడా, ఇక తడి వేడు దానములు ఓ దేవుడా,
అయ్యో
వాళ్ళు స్నానాలు వేయబట్టే నారాయణ.
నారాయణ.
ఆ చంద్రగిరి చెరువు లోపల వాళ్ళు తడిపెడి తడిపెడి స్నానం చేస్తున్నారు. సుంకరి మల్లయ్య చూసిండు, అబ్బబ్బా మా యొక్క ఇరసేన మహారాజు చచ్చిపోయిండు, మా తల్లి రుచిదేవి చచ్చిపోయింది కాబట్టి పశుబాలుడు కదిగి వినగాడు అటువంటి ఒక్క చక్రవర్తి మహారాజు అగ్గి పట్టిండు కాబట్టి పిలగానికి తానం చేపిస్తారా అని చక్రవర్తిని ఎత్తుకొని తల్లిలా మురుగవార కన్నడైనా కడుపులకు పాలు లేకపాయ, మాడకు సమరు లేకపాయే, కేవంట పిల్లగాడు ఓ దేవుడా.
పిల్లగాడు ఓ దేవుడా,
కవుగు తాను పెట్టే నారాయణ,
నారాయణ,
కవుగు తాను పెట్టే నారాయణ,
నారాయణ.
నా కొడుకా నా కొడుకా చక్రవర్తి,
నా కొడుకనార కన్న కొడుక కుమారా,
నువ్వు ఏడిస్తే పాలియా నా కొడుకు,
ఏడిస్తే పాలియా నా కొడుక,
ఇక నీకు తల్లి లేకపాయే నా కొడుకు,
నీకు తల్లి లేకబాయ నా కొడుక,
వాడు పాపకారి దేవుడు రా నా కొడుకు,
బాబగారి దేవుడు రా నా కొడుక,
వాడు పట్టకారి దేవుడు రా నా కొడుకు,
వంటగారి దేవుడు రా నా కొడుక.
నా కొడుకు నా కొడుకు నా కొడుకు నువ్వు ఏడిస్తే కొడుక, నీకు ఆకలైతే కొడుక, నీకు బాధితుడానికి కొడుకు, నీకు అవ్వలేదు కొడుక, నిన్నెత్తుకోరుకుంటాడు, నీకు అయ్యలేడురా.
చక్రవర్తిని ఎత్తుకున్నాడు. అటువంటి ఒక్క దుంకరి మల్లయ్య కలకల కలకల కన్నీరు పెట్టిండు. నైనా దానం చేసి కలియేడు మేడలకే నడుస్తున్నారు. కలియేడు మేడల కచ్చవార కల్లా సాగర లచ్చవ ఊడిసింది, సల్లింది, ఇంటి ముంగట గండ దీపం ముట్టించిందయ్యా. మరి ఎందుకని అంటే మనిషిని దానం చేసచ్చ వరకు ఇంటి ముంగట గండ దీపం ఎందుకు ముట్టిస్తారు? ఆగో గండ దీపము సంగతి కొంతమంది చెప్తారు, కొంతమంది చెప్పబోరు. ఆగో మనిషిని దానం చేసి ఇంటికి వచ్చేవారకల్లా ఇంటి ముంగట గండ దీపం ఎందుకు ముట్టిస్తారయ్యా అంటే, అగో మాయ శరీరము మట్టి బొమ్మ తిత్తి మాంసము గాని ముత్తడి కావోలు. అగో బొందిల నుంచి జీవుడు ఉన్నంతసేపు, బొందిల జీవుడు ఉన్నంతసేపు ఈ చెత్త కిలువ ఉంటది. మరి బొందిల నుంచి జీవుడు వెళ్ళిపోయాక ఈ చెత్తను కుక్కగానది నక్కగానవాదు. అగో పేయిందిరా బాణం పట్టుండి బయటికంటారు. నలుగురు ఎత్తుకొని 10 మంది మొత్తుకుంటా ఎప్పుడు వాళ్ళ మీద తల్లుకుంటా తీసుకుపోయి అగో ఈ చెత్తను బొందదోడి బొందలన్న పెడతారు. ఈ చెత్తను అటువంటి ఒక్క కాట్నం పేర్చి కాట్నము లోపలన్న అటువంటి చెత్తను గాల పెడతారు. మరి ఈ చెత్తను గాల పెట్టినాక అగొకప్పుడు యముడు యమధర్మరాజు జీవి నిడిచి పెడతాడట. ఓ తల్లులారా, అగో యముడు యమధర్మరాజు జీవి నిడిచి పెడితే ఆ జీవి ఇంటి గురి కచ్చి చూసే వరకు ఇంటి కాడ చెత్త లేకపాయే. అగో ఏడవాయ నా చెత్త, ఏడవాయ నా నీళ్లు చుట్టూ తిరుక్కుంటా జీవన పెడతాదట. అగో ఏకుడు బాలాలు చల్లుకుంటా ఈ చెత్తను తీసుకొని పోతారు కాబట్టి ఏకుడు బాలాలు ఆనవాళ్ళు పట్టుకొని ఈ యొక్క జీవనం అటువంటి కాట్నాల గడ్డ కురుకుతుందాట. అగో కాట్నాల గడ్డ గురిక వారకల్లా నా చెత్తను తీసి అగ్గిల వారేసిరి బుర్రు అని బూడిదైతున్నది. మరి నాయన అటువంటి కాట్నం కాడా నిలుసుండి కూసుండి అటువంటి అయ్యలాల నా చెత్తను గాల పెట్టకుండ్రి, నా చెత్తను గాల పెట్టకుండ్రా అని అగో కాట్నము చుట్టూ తిరుక్కుంటా జీవన పెడతదాట. అగో తానం చేసేటోళ్ళను చూస్తదాట, ఒడ్డు మీద ఊకొని ఏడుతదాట. అగో ఎర్ర జీవంత జీవనం మాత్రం ఎవరికి కన్నబడబోదు, ఆ జీవనానికి మాత్రం అందరు కన్నబడతారాట. అగో కొమ్మాన కోట్ల మంది ఎంబడి వాడి అటువంటి ఆ జీవి మళ్ళీ ఇంటికి వత్తదాట. అగో ఇంటికి వచ్చే వారకల్లా ఇంటి లోపల కోటి వేల దేవతలు ఉంటారు కాబట్టి అగో కోటి వేల దేవతలు కడప కాడ కావలి ఊకుంటాయట. ఓ తల్లులారా, కోటి వేల దేవతలు కడప కాడ కావలుండి ఏమంటాయట? వచ్చే జీవి చెత్తనద్దనుకొని నువ్వు వెళ్ళిపోయిందాని ఇంట్లోకి వచ్చే అర్హత నీకు లేదు. కడుపవుతలు నేను ఉండాలి గాని కడప లోపలికి నువ్వు రావద్దని కోటి వేల దేవతలు కడప కాడ కావలి కూకుంటాయట. అగో ఇంటి ముంగట గండ దీపం పుట్టిస్తారు కాబట్టి గండ దీపము కాడ ఆ జీవి కూసోని అగో అచ్చపోయేటోళ్ళను చూసుకుంటావో ఓ ఓ ఓ ఓ అని వరుతదాట. ఈ జీవునమేమో అయ్యో భగవంతా, నా కొడుకులు వచ్చిండ్రా, నా కోడళ్ళు వచ్చిరా, నా మనమలు వచ్చిండ్రా, నా మనమరాళ్ళు వచ్చిండ్రా, ఎవరెవరు వచ్చిరి, ఎవరెవరు రాకపాయనా అని గండ దీపము కాడగూకొని ఒక జీవనము వారు వరదలాట. కొడుకులు మంచోళ్ళయి, కోడళ్ళు మంచోళ్ళయి 11 రోజుల రాక చేసే కర్మ అనేది సక్కంగా చేసినట్టయితే అవో 11వ రోజుల పండుగ చూసుకొని సత్తిన జీవనము సర్గ వెళ్ళిపోతుందాట. అగో ఒకవేళ కొడుకులు లంగలాయి, కోడళ్ళు దొంగలాయి, అగో మా తండ్రి పేరు మీద ఏందిరా వాడు ఉండంగా మాకేం పెట్టిండురా, వానికి ఏందిరా ఖర్చు పెట్టేదా అని చేసే కర్మ మాత్రము సక్కంగా చేయకపోయినట్టయితే అగో సచ్చిన జీవి సర్గమందక, అగో సచ్చిన జీవి భూమి మీద ఉండక, అగో ఆకాశం మీద ఆచ పిశాచులై మందిని వీడిస్తాయాట. ఓ తల్లులారా, మరి నైనాడవంటి ఒక్క చుంకరి మల్లయ్య ఏమనుకున్నాడు? మా రాజాన రాజు అటువంటి ఒక్క జగ రాజాన రాజు ఉండంగా ఈ రచన మా రాజు దానం చేసిండు, ధర్మం చేసిండు, వాళ్ళు దూది వస్త్రాలు కొట్ట దూది భోజనాలు పెట్టిండు, పాలు దాగా పిల్లలుంటే పాడి బర్రెలను దానం చేసిండు, అడిగినోళ్ళకంతే దానం అన్నాడు, అడగనోళ్ళకంతే దానం అన్నాడు. మా రాజు పేరు మీద మేము ఘనంగా పండుగ చేస్తామని అవన్ను అయినా మూడొద్దుల బిడ్డకు పెట్టిండు, ఐదొద్దుల నాడు పచ్చికి పెట్టిండు, అవో 9వ రోజు నాడు చిన్న కర్మ చేసిండు. అయ్యో 11 రోజులారా రామ రామ, 11 రోజులారా రామ రామ, అయ్యో పెద్ద కర్మ చేసినాడే అమ్మలారా, అయ్యా రాముడా రామన్న రామ రామ రామ. 11 రోజుల నాడు వడబండి పెద్ద కర్మ చేసిండు, నల్లదాని వస్త్రం చేసినాడే. ఎక్కడోళ్ళు ఎక్కడ తెల్లారినాక వెళ్ళిపోయిండ్రు. కళ్ళ కొడుకు వడబండి ఒక్క చక్రవర్తి మహారాజును పట్టుకున్నాడు. కొడుక నా కొడుక, మీ తల్లి చచ్చిపోయింది, కొడుక మీ తల్లి చచ్చిపోయింది నాయన. అరే ఆడవాళ్ళ చేతుల అర్థమాగదంటారు, మగవాళ్ళ చేతుల పిల్లలు బతకరంటారు. మరి ఇప్పటికైనా అప్పటికైనా కానీ ఆడవాళ్ళ చేతుల అర్థము తాగది, మగవాళ్ళ చేతుల పిల్లలు బతకబోరు. నేను మగబాయి గాని ఉన్న నేను ఈ కొడుకును నేనెట్ట దాదాల, నేనెట్ట పెంచాలని. మరి నా భార్య ఈరలక్కమ్మ ఉన్నది, అటువంటి నైనా నా భార్య అయిన గాని ఆగో నా భార్య ఉన్నది అటువంటి నాది ఏడు కమ్మల గుడిసె దెబ్బెత్త ఒడిసే. నా భార్య దగ్గరికి పోయి ఈ పిల్లగాన్ని నా భార్య చేతుల్లో పెట్టినట్టయితే అవ నా భార్య అటువంటి పిల్లగాన్ని దాత్తది, సవరిత్తది, పెంచుతుంది, పెద్ద చేస్తుంది. మేము చక్రవర్తి మహారాజును సాధినోళ్ళము కావాలి, సవరించినోళ్ళము కావాలి, మేము పెంచినోళ్ళము కావాలి, పెద్ద చేసినోళ్ళము కావాలి. అగో పిల్లగాన్ని చూడబోతే ఎంత ముద్దుకున్నాడు, ఎంత లాయినున్నాడు, కన్ను కలువ రేఖలు, ఎంటికలు నల్ల దుమ్మెదులు పెదవులే, ఆడిపోయిన దొండ పండ్లు, భగవంతుని వరాన పుట్టిండు, బంగారు బొమ్మూరే కళ్ళబడుతున్నాడు. మామల్ల మామ సన్న మామ కళ్ళ వస్తున్నది కాని పిల్లగాడు చక్రవర్తి మహారాజు మచ్చలే పాయనమ్ము. అగో కొడుకును ఎత్తుకున్నాడు నాయనా. అగో అటువంటి ఒక్క చక్రవర్తి మహారాజు ఎత్తుకోని అగో భార్య భవనాల వేడికి బయలుదేరి ఎత్తబోతున్నాడు. రామ రామ ఎట్లా పోతున్నాడు? ఏ పున్నామ పున్నామ నిండు పున్నామ రాజు మల్లేలో నరడు మల్లేలో. పున్నామ పున్నామ నిండు పున్నామ రాజు మల్లేలో నరడు మల్లేలో. పున్నామ తెల్లారి పుట్టిన గంగా రాజు మల్లేలో నరడు మల్లేలో. ఎరగట్ట యావలార ఎర్రాములార రాజు మల్లేలో నరడు మల్లేలో. మీరందరూ మా తండ్రి రాజు మల్లేలో నరడు మల్లేలో. రాజు మల్లేలో నరడు మల్లేలో. మీ తండ్రి మునిరాజు మాసాలనంగా రాజు మల్లేలో నరడు మల్లేలో. బాసాలాడిన బాలు బండల్లవోనే రాజు మల్లేలో నరడు మల్లేలో. బాసాలాడిన బాలు బండల్లవోనే రాజు మల్లేలో నరడు మల్లేలో. మెల్లంగా మెల్లంగా అటువంటి ఒక్క మంత్రి మల్లయ్య చూడు అటువంటి పిలగాన్ని ఎత్తుకొని ఏడు గమ్మల గుడిసె వేడికి ఏనాడు వస్తున్నాడు. ఆగో ఏడు కమ్మల గుడిసె వేడికి చేరవచ్చిండు.